ఫ్లిప్ నాలుగు యొక్క ఒకటి తొమ్మిది మెన్ అంగుళాల కవర్ డిస్ప్లే ఫోన్ను తెరవకుండానే నోటిఫికేషన్లను తనిఖీ చేయడానికి, మీడియాను ప్లే చేయడానికి మరియు మరిన్నింటిని మీరు అనుమతిస్తుంది మరియు ఉపయోగంలో లేనప్పుడు అది దాచబడుతుంది. ఫ్లిప్ నాలుగు ఫోటోలు, సంగీతం మరియు గేమ్ల కోసం రెండు వందల ఇరవై ఆరు గిగాబైట్లు నిల్వను కలిగి ఉంది, కాబట్టి మీరు స్థలం గురించి చింతించకుండా చిత్రాలను తీయవచ్చు. ఫ్లిప్ నాలుగు యొక్క స్నాప్డ్రాగన్ ఎనిమిది cpu చిప్ రోజువారీ విధులను నిర్వహిస్తుంది మరియు డ్యూయల్ స్క్రీన్ మోడ్లో రెండు ప్రోగ్రామ్లను అమలు చేయడానికి అనుమతిస్తుంది. ఫ్లిప్ నాలుగు యొక్క అధునాతన బ్యాటరీ పదకొండు ఐదు గంటల వరకు నిరంతరాయంగా ఆడుతుంది. మరింత సమాచారం కోసం గోవింద్ టెక్ ని సందర్శించండి.